జనసేనికులకి వీర మహిళలకి నాయకులకి ఉదయ ధన్యవాదాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాక్షస పరిపాలన సాగించే ఈ దుర్మార్గుకు జగన్ ప్రభుత్వాన్ని జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ తొంగలోకి తొక్కబోతుంది అలయన్స్ ప్రభుత్వం చాలా భారీ మెజారిటీతో గెలవబోతున్నాం మీరు గుర్తుపెట్టుకోండి ఆల్రెడీ జరుగుతున్నది ఏంటంటే మీరు ఎవరైనా పొలాలు కొనుక్కోవాలన్నా ఒక వంద గజాలు ఇల్లు కొనుక్కోవాలన్నా మీరు సంతకం పెట్టి ఆ దస్తావేజులు ఇంటికి తెచ్చుకుంటాక లేదు మీ వివరాలు రిజిస్టార్ ఆఫీసులో ఉండవు ఇది ఒక గవర్నమెంట్ అండర్లో ఉంటాయి మీకు ఓన్లీ ఒక తెల్లకాయలు తీస్తారు త్వరలోనే ఎవరెవరికైతే ఇంట్లో ఆస్తులు ఉన్నాయో దస్తావేజులు ఎవరు అవన్నీ గవర్నమెంట్ పికప్ చేసేస్తారు తీసేసుకొని వాళ్ళ కింద ఉంటాయి మీకు డమ్మీ కాపీలు ఉంటాయి ఎప్పుడైనా మనకు డబ్బు అవసరం వచ్చి ఒక పిల్లల గురించో ఇంకోళ్ళ గురించో మనం ఏదైనా తనఖా పెట్టుకోవాలంటే వంద రకాల ప్రాసెస్ ఈలోపుగా పుణ్యకాల వ్యస్త గడిచిపోతుంది అదేవిధంగా వీళ్ళు ఎలా తాసిపెట్టినటువంటి ఈ దస్తావేజుల్ని అడ్డం పెట్టి రాష్ట్రానికి వాళ్ళను వాళ్ళు అనుకున్నటువంటి ప్రోగ్రాంకు పెట్టి తేలనే గ్యారెంటీ ఏంటి ఆల్రెడీ మీలో ప్రతి ఒక్కళ్ళ వివరాలు మీరు పొద్దున్నేస్తే ఎక్కడ ఉంటారు ఏం చేస్తారు ఎలా ఉంటారు ప్రతి ఒక్క వివరం అక్కడ ఆల్రెడీ హైదరాబాద్లో నానక్రామ్ గూడెంలో నిక్షిప్తమై మా వివరాలు తీసేయండి మా పబ్లిక్ వీళ్ళు ఎవరైనా సరే పొద్దున్నేస్తే ఎక్కడికి వెళ్తారు ఏం చేస్తారు లేకపోతే మీ వ్యక్తిగతమైన గోప్యమైన సమాచారం ఏంటి అది బయట తెలిస్తే మీకు నచ్చుదాన్ని డి లైక్ ఇట్ ఇది ఇలాంటి దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వాన్ని కిందకి దించకపోతే మీ బిడ్డలకు కానీ మీ పెరిగినటువంటి పిల్లలకు కానీ భవిష్యత్తు లేదు ఎక్కడైనా ఒక పరిశ్రమలో స్థాపించారంటే ఇక్కడ ఒక ఇండస్ట్రీ ఒక వ్యాపార సంస్థ ఏదో వాళ్ళకి నచ్చిన వ్యాపార సంస్థలు వాళ్ళకి లాభం కలిగించే తప్ప ప్రజలకు ఉపయోగపడే ఒక ఇండస్ట్రీ తెచ్చారు తేడా ఇవాళ్ళు చెప్తున్నారు ఇవాళ చాలామంది ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు మీ యంగ్స్టర్స్ ఉన్నారు మీకు ఉద్యోగం కావాలి కదా చదువు అయిపోయిన తర్వాత ఇంకా అమ్మానాన్న కాళ్ళ మీద అమ్మానాన్న నాన్న మీదే ఆధారపడి పథకాల కోరిక ఏ కుర్రాడికైనా ఏ అమ్మాయికైనా ఉంటున్నా నేను వ్యక్తిగతంగా ఒక జాబ్ సంపాదించుకొని నా తల్లిదండ్రులు తోడుగా నిలబడాలి అనే ఆలోచనే ఉంటుంది కదా వాళ్ళకి ఉద్యోగాలు లేవు నో ఎంప్లాయ్మెంట్ ఎస్పెషల్లీ ఎటువంటి అడ్వాంటేజ్ లేని వాళ్ళు మధ్య తరగతి కుటుంబీకులు తరగతి వాళ్ళు మరీ దారుణంగా నలిగిపోతున్నారు తరగతిని నిర్లక్ష్యం చేసినంత దారుణంగా ఏ ప్రభుత్వం అయినా మధ్యతరగతి వాళ్ళని నిర్లక్ష్యం మధ్య తరగతి వాళ్ళు నేర్చుకోవాలి ఎందుకంటే తరగతి వాళ్ళకి అతి దారుణ కష్టాలు ఏదో కొంచెం మిగతా బాగా ఆధుక్యం వచ్చి చెప్పుకునే ఒక బెటర్ కండిషన్ మీరందరూ మేల్కోవాల్సిందే మధ్య తరగతి వాళ్ళు మేల్కొని ఈ జగన్మోహన్ రెడ్డి వాడి గురించి చెప్పండి ఇక్కడ మీకు శక్తి రాజా అనేవాడేగా మీకు అతను చేస్తున్నటువంటి క్రైమ్ ఏంటో మీ అందరికీ తెలుసు నేను వెళ్ళిన తర్వాత అతని గురించి చెప్పండి ఏ టైప్ ఆఫ్ క్రైమ్స్ చేయకూడదు ఆ క్రైమ్ టైప్ ఆఫ్ క్రైమ్స్ చేసారు మీరు దాడిశక్తి రాజా అనేవాడిని తొమ్మిదిలోకి తప్పకపోతే చాలా తప్పు చేసిన లేకపోతే ఎందుకంటే వీడు ఇంతవరకు నీకు ఏం ఉపయోగపడ్డాడో చెప్పండి మాట్లాడితే ప్రభుత్వ పథకాలు ఇస్తున్నాం ఫ్రీ పథకాలు ఇస్తున్నాం రెస్పెక్ట్ చేస్తాం ఎవరైనా ఇవ్వాల్సిన వీటిలో ఇవ్వట్లేదు ఇది మన రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో ప్రజలకి నిధులు వాళ్ళ యొక్క ప్రయోజనం పొందడానికి వాళ్ళు ఆర్థికంగా పెరగడానికి ఇవ్వాలని రూల్ ఉంది ఇలా సొంతంగా ఇవ్వట్లా ఇవాళ ప్రజలకు ఇచ్చే ప్రతి పథకం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారి నుంచో వాళ్ళ తాతగారి నుంచో తీసుకొచ్చి మీకు ఇవ్వట్ల మీరందరూ కప్పం కట్టు మీరందరూ పనులు కట్టి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ అన్ని తీసుకుని పేరు పెట్టుకుని తిరుగుతున్నాడు కనీసం ప్రజలకి మినిమం డెవలప్మెంటు మినిమం రిక్వైర్మెంట్ అట్లా పథకాలు ఇతరుస్తున్నారు కదా చాలా మంది జరిగారు మీరే పథకాలు ఇస్తారు మీరు ఎంతవరకు చేస్తారు ఇచ్చిన పథకాల కన్నా బెస్ట్ పథకాలు మేము ఇవ్వగలుగుతాం ఇస్తాం పేరు మాత్రం మీకు ఒక విషయం చెప్తాం బేసిక్గా ఏ ప్రభుత్వం అయినా సరే రూల్ ఏంటంటే మౌలిక సదుపాయాలు సరైన రోడ్లు మురుగునీటి పార్లర్ సదుపాయం డ్రింకింగ్ వాటరు తర్వాత ప్రజల ఆరోగ్యం విద్య వైద్యం ఇవన్నీ ఫ్రీగా ఇచ్చుకెళ్ళాలి అమ్మ ఓడిస్తున్నావు నాన్న ఓడిస్తున్నావు ఇవ్వ ఇవ్వాలి తీరాలు నువ్వు కుటుంబం మొత్తానికి ఇస్తారని చెప్పి అధికారం రాగానే ఒకరికి ఇస్తారు రాదు భార్యాభర్తలు అరవై ఐదు వేలు తర్వాత ఏదో నాకు పెన్షన్ పెన్షన్తో వస్తుంది నీకు ఒక మూడు వేలు రెండు వేలు నాకు ఒక మూడు వేలు వస్తుంది ఆరు వేలు తోటి మనం గుర్తులో బతుకుతాం పిల్లలు మనకి సహాయం చేసినా చేయకపోయినా అన్న అని ఊరుకున్నటువంటి ఫ్యామిలీలో ఓహో మీ ఇద్దరు ఇద్దరికేమో ఒకరికి ఇస్తాం ఇది ఎలా ఉంటుందంటే కండిషన్స్ అప్లై అయిన ఒక బుక్ ఉంటుంది అది ఎవరు చదవో ముందు ఇస్తాము తర్వాత ఈ ప్రకారం మీరు కుదరదు ఏమంటే కర్మగారి ఒక రెండు యూనిట్లు కాలదా మనకి ఒక మామూలుకి రెండు యూనిట్లు కాలంగానే మీకు ఈ పథకాలు మనకి సో ఇంత చేసి ఇచ్చే పథకాలు ఏమీ లేవు ఇస్తున్నానని ఇస్తున్నట్టు పబ్లిసిటీ ఇతను పథకాలకి ఇచ్చే డబ్బు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు అయితే ఈ పథకాల గురించి అతను ఇచ్చుకునే పబ్లిసిటీ పది కోట్లు పబ్లిసిటీ ఇచ్చిపోయింది మరి ఆ పది కోట్ల పబ్లిసిటీ కొత్త జనాలకి ఏమైనా స్వామి ఏమంటున్నాం కానీ అతనికి పబ్లిసిటీ కావాలి ప్రతి ఇంటికి అతికేస్తాడు జగన్ మా భరోసన ఏది ఏంటది మా నమ్మకం ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా మోసగించేవాడు ఎవడన్నా ఉంటాడా జగనన్న మా నమ్మకం ఇంకెక్కడో ఆఖరికి మనం వచ్చే పత్రాలు లేకపోతే డాక్యుమెంట్స్లో అయితే కరెక్షన్ అయిన తర్వాత అతను ఒక్కోసారి రాడు పక్క అతను నెక్స్ట్ ఏ విధంగా చేస్తారు చెప్తారు ప్రతి లెక్కి మీద ఒక టాపింగ్ చేస్తారు జగన్నాథ్ అన్నయ్య మా దేవుడు అరే ముఖం ఖాళీగా ఉంది రండి ఇతని ముఖమే ఒక మళ్ళీ చూసుకుంటే కూడా లేదు పచ్చ జంగారెడ్డి గూడెంలో కల్తీ సార్ నాటు సారా కాదు అక్కడ ఎవడో ఒక క్రిమినల్స్ కొంతమంది గ్రాస్టర్స్ మిథేల్ ఆల్కహాల్ అంటారు మామూలుగా తాగేదేమో ఇంకొక పేరు ఆల్కహాల్ ఉంటుంది మిథేల్ ఆల్కహాల్ లైక్ పెట్రోల్ ఇది ఇండస్ట్రీస్లో వాడదు వాడు అది తీసుకొచ్చి ఏదో కల్పించేవాడు ఇంచు నుంచు ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు మంది చచ్చిపోయాడు ఆ ఆల్కహాల్ అదేంటంటే అది చాలా అపవర్ఫుల్ ఆల్కహాల్ తాగడానికి అసలు పంచి తాగే కాదు ఒక డమేషన్ అది తాగగానే కడుపులో పెగులు ఒక రబ్బరు బొట్టాన్ని కాలిస్తే ఎలా అయిపోతే అలా అయిపోతాయి ప్రతి వాడు పద్దెనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు చచ్చిపోయేవారు వాళ్ళు ఒక మార్కెట్లో కోటి మం చూపెట్టుకుని బతికే ఒక అతను పెయింట్ వేసుకొని బ్రతికేవాడు ఒక ముస్లిం అయిన డ్రైవింగ్ తీసుకొని బ్రతికేవాడు అలాంటి వాళ్ళు చచ్చిపోతే మేము జనసంఖ్యకు వెళ్ళి ఆ చనిపోయిన వాళ్ళు ఓదార్చి ఒక పదివేలు ఇరవై వేలు కుటుంబానికి ఇచ్చారు ఇరవై నాలుగు మందిని మేము కలిసి ఇచ్చాం అయిపోయిందా నెక్స్ట్ డే అంటే ఇది ఎంత అబద్ధాలు కోరుడు ఎగ్జాంపుల్ నెక్స్ట్ డేలో త్రీ డేస్ తర్వాత శాసనసభ అనేది మనకి టెంపుల్ అంటే దాంట్లో సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట ఏంటంటే పాపం జంగారెడ్డి గుడివరు అందరూ వయసు అయిపోయి చచ్చిపోయారు దేశంలోనో రాష్ట్రంలోనో ఏదో ప్రాంతంలో మనుషులు చచ్చిపోతారు కదా ఇది చాలా సహజంగా చనిపోయారు అంతేగాని ఎవరు కల్తీ సరంతా చచ్చిపోలేదు అని చెప్పారు నా కండ ముందు చచ్చిపోయేవని చెప్పి నేను శాంతం ఇప్పుడు మాట్లాడుతున్నాను అందరూ వైసీపీపై చచ్చిపోయారు చెప్పి వైసీపీపై చచ్చిపోయిన కూడా కొంతమంది ఉన్నారు నలుగురు ఇద్దరు ఉన్నారు వాళ్ళ ఎగ్జాంపుల్ చూపించారు లిటరల్గా ఈ సారా తాగి మిథే ఆల్కహాల్ తాగి చచ్చిపోయారు మేము వాళ్ళని అడిగాము మాకు గారి నుంచి ఆర్డర్ వచ్చిందండి ఈ మిథేలాల్కహాల్ తాగద్దు మామూలుగా చచ్చిపోయారు చెప్పండి అని చెప్పి ఈ చచ్చిపోయిన కుటుంబం తాలూకు ఆడవాళ్ళని వాళ్ళ మనుషుల్ని ప్రలోభ పెట్టారు అయినా వాళ్ళు మాకు చెప్పారు అనుకోండి వేరే సంగతి ఇలాగ నా కళ్ళ ముందు నా కళ్ళ ముందు ఎవరో చెప్తే వినేది కాదు నా కళ్ళ ముందు జరిగిన ఒక సంఘటనని శాసనసభ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఆడుతుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే ఇంత మోసమా ఇంత దారుణమా ఇది ఒక చిన్న ఎక్సాంపు అనేది మానవత్వం అనేది దూర్పు తప్ప మేము వాళ్ళకి ఒకటే ఒక నమ్మకం బాగు మీ అందరూ చెప్పారు మీరందరూ నాకంటే చాలా మంచి మాకు ఏ పదవుల మీద ఆశ లేదు నాకు నా నాకు మా ప్రెసిడెంట్ గారు అనకాపల్లి నిలబడమంటే ఆయన ఆజ్ఞాప్రకారం నిలబడ్డాను వద్దనయ్యే నువ్వు దీంపు మనం పొత్తు ధర్మంలో బీజేపీకి ఇవాళ నువ్వు పోనక్కి వచ్చే ఇది బీజేపీని మనం మా ప్రాబ్లస్ చేయాల్సి వచ్చిందని కళ్ళు చూసుకోవచ్చు వచ్చినా సరే నాకు కొంచెం ఆశ వచ్చింది అరే ఈ నియోజకవర్గాలు సరైన సేవ్ కదా అది వదులుకుంటున్నాను హ్యాపీ ఎందుకంటే నా నన్ను ఎప్పుడైతే అక్కడి నుంచి రిలీజ్ చేశారో ఇరవై ఒక్క నియోజకవర్గాలలో ఇద్దరు ఎమ్మెల్యేల కోసం నేను ఎంతో హ్యాపీగా క్యారెండర్స్ తీసుకో క్యాంపెయిన్ చేసుకోవడం ఉపయోగపడతానని చాలా సంతోషంగా ఉంటాను ఇవాళ ఉదయ్ మీకు గెలిపి అంటే అలాగే నాకు బాగా కావాల్సిన ఆరోపణలు మాకు చాలా ఒక మా ఇంట్లో వ్యక్తిగా చూసుకునే జరిగింది నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి వస్తారు ఈసారి మనం తెలుగుదేశం వాళ్ళతో కలిసి వచ్చాము అక్కడ మీ అందరికీ వ్యక్తిగతంగా ఎక్కువ మంది యూత్ కనపడుతున్నారు మీ అందరికీ ఉండే చదువున తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ మూడు కలిసి అలయన్స్ కదా ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నంత మాత్రాన అతను మనకు సంబంధం లేదు అనుకోకూడదు అతను అలయన్స్ అభ్యర్థి తప్ప ఒక పార్టీకి సంబంధించిన అభ్యర్థి కాదు అందరు కలిపి అభ్యర్థులు అతను తెలుగుదేశం వాళ్ళకి పనిచేయాలి జనసేన వాళ్ళకి పనిచేయాలి బీజేపీ వాళ్ళకి కూడా కలిసి పనిచేయాలి అది మనం తీసుకోగలిగి మనకి ఇచ్చే బాధ్యత మనం అడిగి తీసుకునే హక్కు ఉంది ఇక్కడ ఎవరు టీడీపీ వాళ్ళు మనకి చేస్తారా చేయరా అని డౌటే పెట్టుకోగలరు అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకి మ్యాక్సిమం ఏ ముప్పై నుంచి నలభై శాతం కాక మనకి లోకల్ పడి అల్సినా కూడా అక్కడదాకా అగ్రిమెంట్ చాలా సార్లు చాలా సార్లు మన ప్రెసిడెంట్గా చెప్పారు చాలా సార్లు చెప్పారు సో మనం పని చేసేటప్పుడు మనసులో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసి పనిచేద్దాం గెలుస్తాం ఆ టైంకి వచ్చేటప్పటికి మీ కోసం ఇంకో ఇక్కడ గణేష్ గారు ఉన్నారు లేకపోతే హృదయంగా ఉన్నారు మీ అవసరాలని మీ మీ యొక్క కోరికల్ని లేదా మీకు జరిగేటువంటి ఇష్యూస్ని ఇక్కడ నిలబడేటువంటి టీడీపీ ఎమ్మెల్యే అడ్రస్ చేస్తాడు మీకు పరిష్కారం కుదురుస్తాడు మీకు ఉపయోగపడతాను అది అందరికీ ఉపయోగపడేట్టు మీకు కూడా ఉపయోగపడతాడు అలాగే జనసేన నిలబడిన చోట టీడీపీ వాళ్ళు మనం సహకరించాలి చేస్తున్నాం ఇది ఇంకా మీరు చాలా చాలా షేర్ చేసుకోవాలన్నాయి నా బాధల్లో ఏంటంటే ఈ ప్రభుత్వానికి పెద్ద ఖచ్చితంగా తెలిసింది ఎవరికీ ఉపయోగపడేది కొంతమంది ముస్లిం మతస్తులు జగన్ జగన్ అని చాలా ఏదో అవుతున్నారు చాలామంది అంటే కొంతమంది ఉన్నారు వాళ్ళు ఏంటంటే మాకు ఏదో చేస్తారు వాళ్ళకు కూడా ఏం చేయాలి చెప్పండి ముస్లింస్కి ప్రామిస్ చేసినటువంటి ఎన్ని ప్రామిస్ నిలబెట్టుకుంటాను ఏమో అక్కడ ఫెయిల్ అయ్యాడు క్రిస్టియన్స్ అని ఒక్కొక్క ఎమోషన్ తీసుకోవచ్చు క్రిస్టియన్ మిషనరీ భూముల్ని కంపేర్ చేసిన బాబు ఇలా ఈ బ్యాచ్ మొత్తం అంటే వాళ్ళకి కులం లేదు మతం లేదు జాతి లేదు ఇదే అంటే చాలా పొలం లేదు మతం లేదు జాతి లేదు ఎవరి భూములైనా ఎవరు రాస్తారైనా కంప్ చేస్తాం గొప్ప చేస్తారు ఇది దయచేసి మీరు ఈరోజు లో దాడిశక్తి రాజా అనే ఒక లీడర్ పతనం స్టార్ట్ అవ్వాలి ఇతను చేస్తున్న క్రైమ్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ గణేష్ గారు మీరు అందరూ బయట పెట్టకండి ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఈ లేదు చేస్తారు బెదిరిస్తారు అస్సలు భయపడకండి వీళ్ళు ఒక్క దెబ్బ కొడితే మనం వంద దెబ్బలు కొడతామని మాత్రం వాడిని ఒక్క దెబ్బకు వందా ఎప్పుడు కొడతామో ఎలా కొడతామో తెలియదు అది సో ప్రజాస్వామికంగా ఫైట్ చేస్తే ప్రజాస్వామికంగా ఫైట్ అప్రజాస్వామికంగా ఫైట్ చేస్తే అప్రస్వామికంగా ఫైట్ చేద్దావు నువ్వు దేనితో వస్తే దాంతోనే వస్తుంది ఈవెన్ ఐఎమ్ రెడీ ఎట్ ఏజ్ ఆఫ్ సిక్స్టీ ఫైవ్ ఐఎమ్ రెడీ టు ఫైట్ ఆన్ ద రోడ్స్ ఇఫ్ దే ఆర్ కమింగ్ విత్ వయలెన్స్ నువ్వు వైలెన్స్కి వస్తావో నేను కూడా వస్తా మా ప్రెసిడెంట్ కాదు వస్తా ఐఆర్ రెడీ ఫర్ ఎనీథింగ్ కానీ మేము ఎలాంటి జోలికి వెళ్ళాం వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్ళం ఫ్యామిలీస్ జోలికి అలాంటి తప్పుడు పనులు చేయ మీరు సంస్కారం వదిలేసి నీచంగా నికృష్టంగా ఎవరెవరు వ్యక్తిగత జీవితాలు లేవుంటాయి అని వెతుకుతున్నారు వైసీపీ వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నారు మీ ప్రతి వాడి వ్యక్తిగత జీవితం మా దగ్గర ఒక పదివేల రూపులకు సరిపడా చిట్టా మా దగ్గర ఉంది కానీ ఎప్పుడైతే బయట పెట్టాలి మీ ప్రతి వాడి జీవితం వచ్చి మా దేశం నేను ఇప్పుడు ఇండిపెండెంట్ పేరు కూడా చెప్పాను ఇండిపెండెంట్ నేమ్స్ ఉన్నాయి ఆల్రెడీ బయటకు వచ్చేసి అది చెప్పడం నా సంస్కారం నా ఒక సంస్కారం మా ప్రెసిడెంట్ గారు మాకు నేర్పించిన సంస్కారం వ్యక్తిగత జీవితాలు జరుగుతులదు దానికి మేము రెస్పెక్ట్ ఇస్తాం సో ఈ దాడిశి రాజా పవన్ కళ్యాణ్ గురించి ఎన్ని మాటలు మాట్లాడడం మా దగ్గర ఇష్టం ఈ దాడిశ రాజా ఈ ఇతని యొక్క కోండా ఇతని రౌడ్ యూజం ఇతని వాయిల్స్ ఇతని ప్రజలు భయపెట్టేవి కాను ఎవ్రీథింగ్ నోట్ చేయడం ప్రతిదీ మా దగ్గరలో జనసేనని టీడీపీని బీజేపీ అలయన్స్ గెలిపించేది కదా లేదు అనుకున్నారా మీ జీవితాల్లో మాత్రం మన ఒంటి మీద వైసీపీ ముద్రలు ఉంటాయి మన ఆస్తులన్నీ జగన్ గారి ఆధీనంలో ఉంటాయి మన జీవితాలన్నీ ఆధీనంలో ఉంటాయి మన పిల్లల లైఫ్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది మన భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంటుంది కావాల్సినప్పుడు కావాల్సిన వరకు అమ్మేసుకొని తింటా ఉంటారు మన మాత్ర వల్ల బతకాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకండి మనస్ఫూర్తిగా మేమే మీద ప్రేమతోనే చెప్తున్నాం మీ బిడ్డల మీద ప్రేమతో చెబుతున్నాను సో మన ఉదయ గారిని బ్రహ్మాండగా గెలిపించండి ఇంకొక ఇంకొక విషయం కూర్చోండి ఇక్కడ సునీల్ గారు ఒక ఆయన ఎంపీ ఉన్నారు ఈ సునీల్ అనే ఎంపీ ఇప్పుడు నీకు ఎంపీ ఇతను ఒకప్పుడు నా సినిమా ప్రొడ్యూస్ ఎర్రబాబు అని ఒకటి శివాజిత్ లండన్లో ఉండేవాడు మంచోడే అప్పుడు ఇప్పుడు కాదు ఇతను ఇంకా ఎంపీ అవలా చాలామంది జనం అయ్యో సునీల్ గారు రెండు సార్లు ఎంపీ ఈసారి దయచేసి మీ మనసులో సింపతి సానుభూతి తీసేయండి సార్ సింపతి చూపించక ఎవరైనా సరే సింపతి చూపించి గెలిపించారా ఆ నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు ఈ జగన్మోహన్ రెడ్డి మీద మీరు సింపతి చూపించి గెలిపించారు పాపం నెత్తి మీద ఎక్కున్న ఇతని గురించి చెప్తారు ఈ సునీల్ అనే ఎంపీ గురించి చెప్తారు ఇప్పుడు నేను పిఠాపురం నుంచి నా దగ్గర నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మట్టి అమ్ముకుంటున్నాడు ఇతను మట్టి రోజుకి సంవత్సరానికి దాదాపు ఈ రెండు రెండు సంవత్సరాల్లో దాదాపు మూడు వందల కోట్ల రూపాయల మట్టిని అవినీతి చేశాడు మట్టి దగ్గర సంపాదించాడు సునీల్ ఇంకా అతను ఎంపీఏ కాల కేవలం అధికార పార్టీలో నిలబడి ఓడిపోయేటటువంటి ఒక క్యాండిడేట్ ఎంపీఏ కాల ఇక అతను ఎంపీ అయితే ఏం చాలా చాలా డేంజరస్ వస్తుంది అతని డేంజర్ అతను ఎక్కడ పెడితే అది నాశనం కరెక్ట్ పర్సన్ కాదు అతను మంచోడు కూడా కాదు మొగానికి నవ్వుకు నిండుకొని మాట్లాడినంత మంచోడు కాదు నాకు బాగా తెలుసు అతను ఎప్పుడు కాదు పదిహేను ఏళ్ళ నుంచి ప పదహారు పదిహేడు ఏళ్ళ నుంచి పరిచయం అప్పుడే ఇతను తేడా నాకు ఇతను నవ్వినంత చిరునవ్వుగా నవ్వుతూ చెప్పినంత మంచోడు కాదు దయచేసి అతన్ని ఒక కంట కనిపెట్టడండి మీరు అతను ఎన్ని అక్రమాలు చేసా మేము బయటపడతాం కానీ అతను ఏదేదో మాయ చేసి మసిపోసి మారేడు వెళ్ళిపోయి ఇచ్చేసి ఎందుకంటే వాళ్ళకు ఉన్న దరిద్రం ఏంటంటే వాళ్ళ దగ్గర కొన్ని మోడల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి టెక్నిక్స్ ఉన్నాయి దాంతో ఎవరినైనా అసలు ఏదైనా చేయగలరు దయచేసి వైసీపీ వాళ్ళ ట్రాప్లో ఉంటుంది వదిలే కనుక ఎంపీ అయిన తర్వాత పని చేయకపోతే నేను స్పెషల్గా ఒక టోల్ ఫ్రీ మెంబెర్స్ రిపోర్ట్ చేయలేదు మీ వాడు సరిగా పని చేయలేదు ఖచ్చితంగా వదిలే వాళ్ళకి ఎందుకంటే మేము పెట్టిన తర్వాత మన జనసేన తరఫున మనం పెట్టిన ఒక ఎంపీ సరిగా పనిచేయకపోతే మాకు కూడా బాధ్యత చాలా తీవ్రమైన చర్యలు తీసుకున్న మాకు కూడా లేదు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని చెప్పాలంటే ఎంపీని సరిగా పనిచేయట్లేదు ఇంత దుర్మార్గం చేస్తున్నారు ఏం అడుగుతున్నారు అడగని అడగలేదు అక్కడి నుంచి అక్కడి నుంచి ఎంత కలెక్షన్ వచ్చింది ఓకే కట్టేశారా ఇంత వచ్చిందా వెరీ గుడ్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు వెరీ గుడ్ ఇది వాళ్ళ టార్గెట్ వాళ్ళ టార్గెట్ ఎంత డబ్బు సంపాదించావు రాష్ట్రం సర్వనాశనం పార్లమెంట్ గుర్తుపెట్టుకోండి ఇలాంటి ప్రభుత్వాన్ని సాగనివ్వదు ఇది జనసేన కోసం టీడీపీ కోసం లేకపోతే బీజేపీ కోసం మీ కోసమే చెప్తారు మీరు ఎస్ తండ్రిని చూసి ఇది కోటే ఇతను ఓటేశారు జగన్మోహన్ రెడ్డి యొక్క తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖం చూసి జగన్కి ఓటేశారు ఈసారి మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లల ముఖం చూసి పవన్ కళ్యాణ్ వాళ్ళ భౌతిక వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళిన ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే ఆ పిల్ల కలిపి ఇంటికి వస్తున్నా నీకు మీ అందరికీ భయం ఉంటుందా లేదా అలాగే ఒక కురడు ఎక్కడ బయటకి చిన్న ఏదైనా ఇష్యూ ఉంటుంటే ఆ ఇంట్లో వస్తున్నారు పోలీసు అయితే ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే అవకాశం లేని ప్రభుత్వంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే ఒక ఆడపిల్ల మీద అగాయచి ఈ ప్రభుత్వంలో ఉండే హోమ్ మినిస్టర్ అంటుంది ఆడపిల్లలు ఇలాంటివి అవడానికి కారణం తల్లిదండ్రులు తల్లి ముఖ్యంగా కారణం తల్లి పంపాలి ఇంటి వరకు తల్లి చూసుకుంటుంది బయటికి వెళ్తే ప్రభుత్వం రక్షించాలి ఆడపిల్లల్ని మీ బిడ్డల్లి తప్ప ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలున్నారు మాకు మా చెల్లెలు ఉన్నారు వాళ్ళని మా పెద్ద చెల్లి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని చిన్నప్పుడు ఎవరైనా ఇష్యూ చేస్తే మీ అందరినీ కొట్టించేవాడు కుట్టొచ్చేవాడము మా చెల్లెలు ముందు కొద్ది సాగుబడిస్తాము కట్ చేసి మీ పిల్లలకు లేదా అలా అది రక్షణ లేదా అంటే మీ బాధ్యత బ బిడ్డను చదివించుకోరా బిడ్డకు ఉద్యోగం దగ్గర చంపేస్తారు అంటే అలాగే చేస్తారు అత్యాచారం చేస్తారా ఇది వెళ్ళవు ఇది వెళ్ళాలి ప్రభుత్వం విధానం ఏంటంటే పాపం వాళ్ళు తప్పేవి లేదు అని ఇంకొకటి వచ్చేసి ఒక గృహిణిని రేపు అత్యాచారం చేసేది ఆవిడే మన హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉందో ఆవిడంటే పాపం వాళ్ళు అప్పు చే వాళ్ళకేదో అప్పు ఇవ్వాలి వాళ్ళ ఆదేశంలో కోపంలో లేదు చూపిస్తారు పాపం ఇదే అని చెప్పి కోపంతో రెక్కి చేస్తారు నువ్వు పైగా సిబ్బిటీ చూపిస్తుంది ఎవరైతే తప్పు చేశారో ఎవరైతే దుర్మార్గం చేశారో అత్యాచారం చేస్తారో వాడి మీద సిబ్బంది చూపించి అత్యాచారాన్ని బలి ఒక ఆడ మనిషిని అవమానంగా మాట్లాడారు ఇది వాళ్ళ సంస్కారం ఇంకొక అతను అంటాడు ధర్మాన ప్రసాదం అనే ఒక పదం జనాలకు రోడ్లు కావాలా పథకాలు కావాలా ఏది కావాలి నువ్వే అడుగు తినే కాదు బాగా చేస్తుంది సుసంపన్న రాష్ట్రాన్ని తీసుకొని సర్వనాశనం చేశారు మాకు రోడ్లు కావాలి లేకపోతే మాకు తాగునీరు కావాలి మాకు సాగునీరు కావాలి మాకు డ్రైనేజ్ సౌకర్యం కావాలి మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి ఇవన్నీ మనకు కావాలి ప్లస్ పథకాలు కూడా కావాలి పథకాలని తాత సోము బాబు సోము నుంచి ఏ ఎమ్మెల్యేనో ఏ ఎంపీ ఒకటి మన డబ్బుల్నే ఇస్తారు అది రోడ్లు కావాలా లేకపోతే పథకాలు కావాలంటే అతను అతను ఏం మినిస్టర్ రోడ్లు కావాలా ఇదే మీరు ఎవరైనా సరే రోడ్లు కావాలి రోడ్లు కా పథకాలు ఎలా ఇవ్వాలి రోడ్లు కావాలి కదండి మా వెహికల్స్ ఎలాగాలి కదా అదే కదా మనం ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి కదా ఒక ఊరు నుంచి కూరగాయలు ఇంకో ఊరికి వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి కదా ఇది వాడేది అన్నిటికన్నా కామెడీ కొత్త తిన్నారంటే ఆయన ఏం మాట్లాడతారు ఆయనకే అర్థం కాదు ఆయన అంటాడు ఎక్కువ చదివేసుకోవడం వల్ల నిరుద్యోగ సంస్థ ఎవడైనా భూ ప్రపంచంలో ఎక్కువ చదువుకుంటే నిరుద్యోగ సంస్థ అంటాడని ఎక్కువ చదివేసుకుంటారు మరి నిరుద్యోగం వచ్చేసింది మరొకటి చేస్తాము ఇది కాదు సార్ వాళ్ళసారి ఇష్టం ఆయన వ్యక్తిగత్వ ఇష్టం బొత్స గారికి చెప్పాలి వాళ్ళు ఎట్లన్నారు సార్ మీరు తప్పు తప్ప అనకన్నా ఇది వాళ్ళ ఉద్దేశం ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క నాకు చెప్పుకుంటూ పోతే కేవలం ప్రజల కోసం తన జీవితాన్ని తన వ్యక్తిత్వం తనకు ఉన్నటువంటి పేరుని అన్నిటిని వదిలేసి మీ ముందుకు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు ఆయనతో పాటు మేము కూడా నిలబడ్డము దయచేసి ఆయన గెలిపించుకోండి మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఇది తీసుకోండి నిర్ణయం తీసుకోండి పవన్ కళ్యాణ్ గెలిపించండి అలాగే టీడీపీలో రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ప్రభుత్వానికి చెప్పి ఏ పథకాలు మనకు అవసరం ప్రజలందరికీ చెప్పి కన్విన్స్ చేయటమా రూల్ ప్రకారం చెప్పటమా లేకపోతే బలవంతంగా చేసిన ఇన్ కేస్ ఒకవేళ అయినా తీసుకురావాలంటే పోవడం లేదు అది అతని యొక్క గొప్ప అంతేకాదు తనకు ఉన్న సెంట్రల్ కనెక్షన్స్ ఉన్నాయి అద్భుతమైనటువంటి పలు కూడ ఉన్నాయి అంటే పెద్ద పెద్దవాళ్ళతో మన రాష్ట్రానికి ఎంత ఉపయోగపడతాడో అతనికి మనం అధికారం ఇస్తే తీసుకోవచ్చు ప్లీజ్ పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యక్తిని గెలిపించుకోండి ఈయన కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కొన్ని లక్షల మందికి వేల మందికి ఉద్యోగాలు లేకపోతే భవిష్యత్తు నుంచి ఉదయ అంత జీవితాన్ని ప్రతిపక్షించాడు ఆయన గెలిపించాను అది గెలిపించుకుంటే ఎలాంటి స్కీములు తెస్తారో ఎలాంటి ఉపయోగపడి తెస్తారో దాని బాధ్యత సెంట్రల్ నుంచి మీ అందరికీ ఉపయోగపడేలా ఇంకొక మాట ఏంటంటే రేపు సునీల్ కర్మగారి గెలిస్తే సెంట్రల్ ఆడి మాట అతని మాట అదే ఉదయం నిలబడితే మనం మన మాట సెంట్రల్ గవర్నమెంట్ హానల్ చేస్తుంది ఎందుకంటే మనం సెంట్రల్ గవర్నమెంట్ అలైన్ అం వాళ్ళతో సో ఉదయ్ గారు ఈ పని మీరు చేసి పెట్టారంటే ఉదయ్ గారు మాట్లాడగలరు సెంట్రల్ నుంచి మాట్లాడి తీసుకురాగలం ఇతను ఇతను గెలిపిస్తేనే అక్కడ మన కొన జరుగుతుంది ఈ సునీల్ని గెలిపించిన ఎటువంటి పేర్లగదు జనసేన గెలిపించుకుందాం జై జనసేన జై జనసేన